ఇంకా షురూ చేద్దాం అనమాట. సో ఫ్రై చికెన్తోని ఫస్ట్ స్టార్ట్ చేద్దాం.
Hello family members, and welcome back to my channel.
వస్తున్నాను అబ్బాయి, వస్తున్నాను.
హలో మామ, ఈరోజు అయితే మా ధీరజ్ అయితే మాకైతే పార్టీ ఇవ్వబోతున్నా అనమాట. సో కర్రీ పాయింట్కి అయితే వెళ్ళిపోదాం. సో అక్కడ చికెన్ కానీ లివర్ కానీ గ్రీన్ చికెన్ కానీ ఏమేమి ఉన్నాయో చూసేద్దాం. సో అక్కడికి వెళ్ళిన తర్వాత అయితే చూసి అయితే తీసుకుందాం, వచ్చేయండి ఇంకా. సో ఇంకా కర్రీ పాయింట్కి అయితే ఫాస్ట్గా ఫాస్ట్గా వెళ్ళైతే పోతున్నాం మనం ఇంకా. సో కర్రీ పాయింట్ అయితే వచ్చేసిందనమాట. సో చూసేద్దాం రండి ఈరోజు ఇక్కడ స్పెషల్స్ ఏమేమి ఉన్నాయో. సో పక్కనే ప్రియాంక వైన్స్ ఉంటుందన్నమాట. సో ఇటు పక్కన స్వీట్ హౌస్, దాని పక్కన కర్రీ పాయింట్ అనమాట. సో మనం ఇక్కడికే రెగ్యులర్గా వస్తుంటాం. కర్రీస్ ఏమున్నాయో చూద్దాం. So egg bhurji and green chicken fry. So ఈరోజు లివర్ అయితే లేదంట. సో ఇంకా గ్రీన్ చికెన్ ఒకటి, ఫ్రై చికెన్ ఒకటి అండ్ చికెన్ కర్రీ ఒకటి అయితే కట్టమని అయితే చెప్పాను అనమాట ఇంకా. సో ఇంకా మనకైతే స్టార్టింగ్లో అయితే గ్రీన్ చికెన్ అయితే పార్సల్ అయితే చేసేస్తున్నాడు అనమాట. So green chicken, green green చాలా బాగుంటుంది green chicken. So red chicken కంటే గ్రీన్ చికెన్ కొంచెం బెటర్గా ఉంటుంది. అండ్ ఇంకా చికెన్ ఫ్రై అయితే చెప్పామన్నమాట, ఇక్కడ కనిపిస్తుంది కదా. సో
సో మామ ఇది చూసుకోవచ్చు, ఇక్కడ మనకి red chicken curry and green chicken curry and fish fry అయితే see red chicken curry, green chicken and chicken fry. So మూడు అయితే తీసుకున్నాం అనమాట. సో ఆఫీస్కి వెళ్ళిన తర్వాత మిగతా కంటిన్యూ చేద్దాం, వచ్చేయండి.
సో ఇంకా త్రీ ఐటమ్స్ అయితే పట్టుకొని అయితే మళ్ళీ ఆఫీస్కి అయితే వచ్చేసినాం అనమాట. సో ఆఫీస్లో పైన మేము తింటాం. సో మా డైనింగ్ ఏరియా కూడా చూపిస్తా, వచ్చేయండి ఇంకా. సో ఇంకా పైకి అయితే వచ్చేసినాం కదా. సో ఇక్కడ చూసుకోవచ్చు మనకి రెడ్ చికెన్ కర్రీ అనమాట ఇది. సో ఫస్ట్ అయితే రెడ్ చికెన్ కర్రీ అండ్ ఇక్కడ నా చేతిలో ఉంది కదా, సో ఇదైతేనేమో ఇక్కడ లోపల గ్రీన్ చికెన్ అండ్ ఇప్పుడు ప్రజెంట్ నా చేతిలో ఉంది అయితే చికెన్ ఫ్రై అనమాట. So green red chicken already వేసేసాం. సో ఇప్పుడైతే ఫ్రై కర్రీ అయితే వేసేద్దాం. సో ఫ్రై అయితే పెద్ద పెద్ద పీసులు ఉన్నాయన్నమాట, అద్దిరిపోయింది. సో ఇక్కడ పక్కన కర్రీ. సో ఇంకా లాస్ట్ ఐటమ్ మనకు గ్రీన్ చికెన్ అనమాట. సో ఫస్ట్ అయితే ఇవి కంప్లీట్ చేద్దాం. సో ఇంకా మన చేతిలో అయితే కుతకుతలు ఆడిపోతున్నాయి అనమాట చికెన్ కర్రీస్ అయితే. Chicken fry and fry chicken అయితే రెండు రెడీగా ఉన్నాయి. ఇంకా పక్కన అరటికాయ కర్రీ అనమాట. సో ఇంకా పక్కన ఇంకా తేజ తీసుకొచ్చిన పప్పు కర్రీ అట్లే ఉంది. ఇంకా అరటికాయ కర్రీ, పప్పు కర్రీ ఇవన్నిటితో పాటు ఇన్ని కర్రీస్ అయితే ఉన్నాయి. ఈరోజు లంచ్ మామూలుగా లేదు అలా. సో ఇలా చూపి అమ్మ ఒకసారి నీట్గా. సో మన కర్రీస్ అయితే ఇవన్నమాట మామ ఈరోజు మా లంచ్ అయితే. సో డైలీ కాకుండా డే బై డే అయితే ఖచ్చితంగా నాన్ వెజ్ అయితే ఖచ్చితంగా ఉండాలన్నమాట, ఏదో ఒకటి. సో మేమైతే ఇలా ప్లాన్ చేసుకుంటాం. సో ఇదైతే మా ఆఫీస్ అనమాట పైన. సో ఇంకా ఇప్పుడు చెట్టు మొత్తం ఎండిపోయింది కాబట్టి ఎండ వస్తుంది. సో చెట్టు నిండా ఆకులు వచ్చినాయి అనుకో, భలే నీడ ఉంటుంది.
ఇంకా షురూ చేద్దాం అనమాట. సో ఫ్రై చికెన్తోని ఫస్ట్ స్టార్ట్ చేద్దాం.
నేనైతే కర్రీ తింటున్నా.
ఇంకో తేజ వేస్తాండు ఇక్కడ. ఇగో ధీరజ్ అంటే ఈడే అనమాట, మా పార్టీ ఇచ్చిండు ఇక్కడ.
అది సందు
సో ఈయన రాకేష్ అనమాట.
ఇండియా.
ఆ, ఈయన తేజ, ఈయన రాకేష్, ఈయన చొక్కా, ఇది నిక్కర్, ఇది చికెన్, ఇది ఫ్రెష్ అనమాట. సో ఇంకా స్టార్ట్ చేద్దాం ఇంకా. సో గ్రీన్ చికెన్ కుతకుతలాడుతుంది అనమాట. లాస్ట్ ఐటమ్ గ్రీన్ చికెన్ అనమాట. సో ఫ్రై అయిపోయి చికెన్ ఫ్రై అయిపోయింది, కర్రీ అయిపోయింది. మ్మ్. ఇప్పుడైతే గ్రీన్ చికెన్ కుతకుతలాడిపోతుంది అనమాట. లాస్ట్ ఐటమ్ వేసేసుకోండి, లాస్ట్ ఐటమ్. ఇంకా చికెన్ మీద చికెన్లు వేసుకున్నాం.
నువ్వు.
సో ఇంకా లాస్ట్ ఐటమ్ అయితే ఓపెన్ చేసినాం అనమాట. So green chicken. So ఇంకా గ్రీన్ చికెన్తో ఎండ్ అయితే చేసేద్దాం అనమాట. సో మొత్తానికైతే కర్రీస్ అయితే అద్దిరిపోయినాయి అనమాట. టేస్ట్ కూడా సూపర్ అంటే సూపర్ ఉంది. సో లాస్ట్ ఐటమ్ గ్రీన్ చికెన్తో ఎండ్ చేసేద్దాం ఇంకా. సో ఇది మామ వీడియో అయితే. సో వీడియో నచ్చితే లైక్ చేయండి, కామెంట్ చేయండి, షేర్ చేయండి. సో మన ఛానల్ని ఎవరైతే ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోలేదో సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ నోటిఫికేషన్ అయితే ఆన్లో పెట్టుకోండి. Thank you for watching guys.